నమస్తే, welcome to Bhaavath media news. Colony అధ్యక్షుడిపై కార్పోరేటర్ భర్త దౌర్జన్యం, భూత పురాణంతో చంపుతానని బెదిరింపు, దాడి. ఫిర్జాదిగూడ పదమూడవ డివిజన్ పిఎన్టీ కాలనీలో ఘటన. కాలనీ అధ్యక్షుడిపై కార్పోరేటర్ భర్త అసభ్య పదజాలంతో దూషిస్తూ బెదిరింపులకు పాల్పడి దాడి చేసిన ఘటన శుక్రవారం ఫిర్జాదిగూడ కార్పొరేషన్లో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పదమూడవ డివిజన్ పిఎన్టీ కాలనీ అధ్యక్షుడు జక్కా సుధాకర్ రెడ్డి అధ్యక్షతన గణేష్ నవరాత్రి ఉత్సవాలపై సమావేశం నిర్వహించారు. వాటి మధ్యలో జోక్యం చేసుకున్న కార్పొరేటర్ భర్త శ్రీధర్ రెడ్డి ప్రస్తుత కమిటీని రద్దు చేసి హడక్ కమిటీ వేసి నిర్వహించాలని సూచించాడు. కమిటీ రద్దు కాకుండా ఎలా వేస్తారని కాలనీ అధ్యక్షుడు అభ్యంతరం తెలపడంతో నన్నే ప్రశ్నిస్తావా అని అసభ్య పదజాలంతో దూషిస్తూ చంపుతానని బెదిరింపులకు పాల్పడుతూ కార్పొరేటర్ భర్త కర్రతో దాడి చేస్తూ భయభ్రాంతులకు గురి చేశాడు. దీంతో కాలనీ వాసులు వందకు ఫోన్ చేయగా పోలీసులు రావడంతో వివాదం సద్దుమణిగిందని తెలిపారు. కార్పొరేషన్లో అధికార పార్టీ మేయర్ పీఠం ఎక్కువగానే దౌర్జన్యాలు, దాడులు మొదలయ్యాయని డివిజన్ వాసులు గుసగుసలాడుకుంటున్నారు. ఈ వివాదం ఎక్కడికి దారితీస్తుందో వేచి చూడాలి.
దాదాపు రెండు కోట్ల రూపాయలు వసూలు చేసినావు, దానికి సోషల్ ఆడిట్ లేదు.
దాని ఇంతవరకు లెక్కలు లేవు, ఆ గుడి లేదు, గుళ్ళో ఆల్రెడీ జిల్లెడు చెట్లు మొలిచినాయి.
నీకు నీకు ఇష్టం ఉన్నప్పుడు మీటింగ్ పెడతావు. నీకు ఎక్కడ మీటింగ్, నీకు ఎక్కడ అంటే నీకు రాజకీయంగా ఉన్నప్పుడు ఆరు నెలలు అటే పోతుంది. ఆరు నెలలు మన గుడి గుడి మొత్తం కూడా చెట్లు మర్చిపోయినాయి. అది ఒక అప అపవాదలాగానే ఉంది. గతంలో ఒకసారి చిన్న కొబ్బరికాయ కొట్టారు, ఆరు నెలలు పోయింది, మళ్ళీ ఈసారి చేసారు, మళ్ళీ అదే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితి కాకుండా ఒక వీధి రౌడీలాగా వ్యవహరించకుండా ఒక బాధ్యతల వ్యక్తులు ఒక మంచి కాలనీకి మంచి పేరు వచ్చేటట్టు అభివృద్ధిలో పాల్గొనాలి. సాయం మంచి సలహాలు అయితే మంచిదే, స్వీకరిద్దాం. కానీ నీ పదవికాంక్షతోని ఈ చేస్తే రేపు ఏం ఎలక్షన్లు వస్తుందో, ఏం ఎట్లా లబ్ధి పొందాలో, నీ చేసిన కార్యక్రమం అందరూ తెలుసు. నువ్వు ఏమైనా బయటకు దాడి చేస్తావు, రారా పోరాను, నీకు ఒక్కనే తెలియదు. నన్ను నువ్వే చదువుకున్నావు, ఎంత మేధావులం. ఈ కాలనీ వాళ్ళందరూ కూడా రిటైర్మెంట్ ఆఫీసర్లు, అందరూ అడ్వైజర్లు పెట్టుకున్నాము, ఆఫీస్ రిటైర్మెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, ఒక్కొక్కరికి నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు సర్వీస్ ఉన్న వాళ్ళు ఉండరు. వాళ్ళందరూ కాకుండా చిన్నపిల్లాడి నువ్వు, నీ వయసు అంతా మా కొడుకు కంటే నాలుగైదు ఏళ్ళు పెద్దోనివి. అంత మాత్రం వాడు వీడు మాట్లాడాల్సిన అవసరం ఏముంది నీకు? నీకే ఉంది తెలియదు, మీరు చదువుకోలేదా? మాకు చట్టం తెలియదా? మాకు బయలా తెలియదా? స్టార్ట్ రిపోర్ట్స్ అంటే తెలియదా? మాకు మినిట్స్ తెలియదా? ఏం తెలుసు నీకు?
ఏమనంటే నన్ను పిలవలేదు అన్నది ఒకటి అంటావు.
నువ్వు పిలవాలి, ఎవరిని పిలవాలి?
నేను పిలవలేదు ఒకటి, నేను పిలవలేదు అంటున్నావు. నేను పిలవలేదు అన్నదానికి నేను నేను సాక్ష్యం ఇప్పిస్తా. నేను ఫస్ట్ టైం మేము గెలవంగానే వినాయక చవితి వారం రోజులే ఉంది. వినాయక చవితి చేసినప్పుడు నీకు ఇంటిమేషన్ చేసినాము. నేను మా బాబుకు బాగాలేదు, నేను వస్తలేను, మా భార్యను పంపిస్తున్నాను చెప్పినావు, పంపించినావు. ఆమెకు ఆల్రెడీ ఇక్కడ పూజలలో కూర్చుంది, పూజలు చేసుకొని ప్రసాదం తీసుకొని పోయింది. నిమజ్జనం రోజు వరకు మీరు ఎవరు రాలేదు. మళ్ళీ నిమజ్జనం రోజు వచ్చిర్రు, నువ్వు ఫోటో కొట్టినావు, ఓ దొంగ ఫోటోలకి ఒక దొంగ ఫోటో కొట్టి ఆ ఫోటోను నేను మీ అందరికి ఇచ్చిన, మీ పత్రికా విలేకరులు అందరూ పిలిపించి అందరికి ఇచ్చి ఇరవై మూడు పత్రికలలో రాసిర్రు. ఆయన ఆయన చేసిన భాగవతం ఏందో ఆ పత్రికలు కూడా ఇప్పుడు మా దగ్గర ఉన్నాయి. అవన్నీ కూడా మళ్ళీ నేను బయట పెడతా, అవన్నీ మీరు కూడా ఒకసారి మళ్ళీ చూడండి.
ఇంకోటి కూడా చెప్పండి, నేను కాలనీ ట్రెజర్గా ఉన్నాను. నా రెండు రెండు సంవత్సరాల కాలంలో ప్రతి ప్రతి పైసాకు అకౌంటబిలిటీ నేను నేను రెస్పాన్సిబిలిటీ నేను చెప్తా, లెక్క చూపెడతాను. అడుగు, నువ్వు మీటింగ్లోకి వచ్చి అడుగు, నేను రెస్పాన్స్ పెడతాను. నీళ్ళ గతంలో ఉన్న కమిటీ ఏడు ఏడు లెక్కలు చూపెట్టింది, ఏడో కమిటీలు ఇచ్చింది, ఏడో ఇచ్చింది.
ఇట్లా నువ్వు వ్యవహరిస్తే బాగుండదు, ఎవరు తక్కువ కాదు, నీకంటే తెలివి తక్కువ లేదు.
నువ్వు లడ్డు పైసలు ఏ కొట్టినావు? పక్క బరాబరే కొట్టినావు. నువ్వు లడ్డు పైసలు నా దగ్గర చెక్ ఉంది నీది. నాకు అవతల ఇంకో ఇంకో ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో మాజీ ప్రెసిడెంట్, ఆయన ఆ చెక్ ఇచ్చి నాకు. దాడి జరిగే సమయానికి కూడా ఆ పెద్దలు కొంతమంది వచ్చారు. అదేవిధంగా పత్రికా విలేకరులు కూడా సరే వాళ్ళు ఏ ఏదో ఈ రూట్ ఎమ్మడి పోతున్నారు కాబట్టి ఏదో గొడవ జరుగుతుందని చెప్పి వాళ్ళు కూడా ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళు రాకపోతే వాళ్ళు అప్పటికే వాళ్ళ కట్ట తీసుకొని కొడుతున్నారు కూడా వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు చూసిరు, వాళ్ళు అవన్నీ ఫోటోలు కూడా ఉన్నాయి. వాళ్ళు రాకపోతే ఆ మీద హత్యా ప్రయత్నం హత్య చేయడానికి కూడా వెనకాడని ఉద్దేశంతో వచ్చారు. ఆయన ఎమ్మటున్న క్యాండిడేట్ అయితే అసలు వాడికి సోయలేదు. వాడు గుళ్ళు ఎత్తుకుంటుడు, రాళ్ళు ఎత్తుకుంటుడు అంటే ఏంది పరిస్థితి అసలు? ఇది ఇదేమన్నా ప్రజాసమాజం, ఇదేమన్నా ప్రజాస్వామ్యమా, లేకపోతే వీళ్ళు ఇష్టం వచ్చినట్టు రౌడీజం చేయడానికి వచ్చిరా? గ్రౌండ్లో రావడం ఏంది, ఇది చేయడం ఏంది, హత్య ప్రయత్నం చేయడం ఏంది? దీని మీద దయచేసి మీరు అందరూ కూడా ఇది చేయాలని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను. ఇంకా సుధాకర్ రెడ్డి కాలనీ ప్రెసిడెంట్ని, పిఐటి కాలనీ అసోసియేషన్ అధ్యక్షుడిని సుధాకర్ రెడ్డిని. ఈ రోజు ఇది జరిగింది. రేపు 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 ఇంకా అసలు ఏంది అన్నది మాకు ఈ రోజు కూడా ఒక భయంగానే ఉంది. మేము అందుకే ఏంటంటే ఈ రౌడీజం ఉందని చెప్పేసి ఎన్ని రోజుల నుంచి ఎవరు తిరుగు కూడా మాదేదో మేమే ఈ కాలనీ చూస్తూ చూసుకుంటూనే ఉంటున్నాము. వాళ్ళు ఏడ అడక తిన్నా, వాళ్ళు ఎవరిని బెదిరించి డబ్బులు తీసుకున్నా ఏది తీసుకున్నా కూడా మేము దేన్ని పట్టించుకోలేదు, దేని గురించి లేదు. కాకపోతే ఇప్పుడు అయితే వదిలిపెట్టదలుచుకోలేదు. అవన్నీ కూడా సాధ్యమైనంత వరకు వీలైనంత వరకు ఇచ్చిన వాళ్ళు కూడా ఇప్పటిదాకా చెప్పలేదు. ఇంకా నాలుగు నెలలు అయితే నీ పదవీ కాలం అయిపోతుంది. నాలుగు నెలలు పదవీ కాలం అయిపోయిన తర్వాత నేను రాళ్ళు తీసుకొని వాళ్ళతోటి కొట్టిస్తానని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా మీకు హెచ్చరిస్తా ఉన్నాను, చెప్తా ఉన్నా. మీరు దయచేసి మంచిగా రాయండి పేపర్లలో. మీకు అందరికీ ఇక్కడికి వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.